నమస్తే. మనమంతా కూడా అంటే ఈ దేశం పట్ల భక్తిభావము, ఈ దేశం పట్ల బాధ్యత ఉన్న మనమంతా కూడా ఎంతో ఎంతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరతను ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంది మన bharatavarsha, bharatavarsha లాంటి వేదికలు. ఎందుకు అంటే నిరంతరం మనపైన దాడి చేస్తూ మన ఆలోచనల్ని భ్రష్టు పట్టించడానికి పనిచేస్తూ ఉన్నటువంటి సంస్థలు ఉన్నాయి. భయంకరమైన సంస్థలు, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్న సంస్థలు, అలాగే నెట్వర్క్ చూసినా కూడా బలీయంగా ఉంటుంది. కనుక ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే ఒక గాజు బొమ్మను తీసుకువెళ్తున్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో అంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే తప్పకుండా మనకి భవిష్యత్తు ఉండదు. మనకి అంటే ఏంటి? మన దేశానికి. ఇటీవల విదేశీ మీడియా అయినటువంటి వాషింగ్టన్ పోస్ట్ ఒక కథనాన్ని ప్రచురించింది. ఏమిటి అంటే జనం సొమ్మును ఎల్ఐసి అక్రమంగా అదానీ సంస్థల్లో పెట్టుబడులు పెడుతోంది అని. ఎంత ఫేక్ ఎలిగేషన్ అంటే, నిరాధారమైన ఆరోపణలు అంటే, ఇంతకంటే భయంకరమైనటువంటి కుట్రలు ఇంకెన్ని చేయగలరో తలుచుకుంటేనే ఒక రకమైనటువంటి భయం కలుగుతోంది. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మన tool kit gang, trained tool kit gang వరుస పెట్టి వీడియోలు చేయటం, ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా, వాట్సాప్ యూనివర్సిటీసు వాటన్నింటిలో కూడా వీళ్ళు అవి ఫార్వర్డ్ చేయడం, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఎల్ఐసి పని అయిపోయింది, ఎల్ఐసిలో ఖాతాదారుల పని అయిపోయింది అన్నట్లుగా ఒక ప్యానిక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని. కానీ ఈసారి అవన్నీ వర్కౌట్ అవ్వలేదు. ఎందుకు అంటే గతంలో హిండెన్బర్గ్తో విపరీతంగా దాడులు చేసి కొంత సఫలీకృతమయ్యారు, ఎంతోమంది మదుపుదారుల యొక్క డబ్బుని గాల్లో కలిపేశారు. కానీ ఈసారి చాలా విచక్షణతో అందరూ వ్యవహరించడం వల్ల, ఇదంతా కూడా ఫేక్ అని బలంగా నమ్మటం వల్ల స్టాక్ మార్కెట్లో కూడా ఎలాంటి కుదుపులు మనం చూడలేదు. పైపెచ్చు లాభాలనే మనం చూడడం జరిగింది గత 2-3 రోజులుగా. ఎన్నో ఏళ్లుగా, ఎంతో కాలంగా నిరంతరం ఏదో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ముందుకు తీసుకురావడం, తద్వారా దేశంలో అన్రెస్ట్ క్రియేట్ చేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇది వచ్చింది. ఇది అతి తొందరగానే గాల్లో కలిసిపోయింది, వర్కౌట్ అవ్వలేదు. ఓట్ చోరీలాగా ఇది కూడా అంబక్కే. ఇక మనం జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు జరుగుతాయి. సమాచారం అనేది చాలా కీలకము. మీ దగ్గరకు వచ్చేటటువంటి న్యూస్ రూపంలో కానీ, విశ్లేషణ రూపంలో కానీ, వీడియో రూపంలో కానీ ఏదైనా సరే మిమ్మల్ని దిగ్భ్రమకి గురి చేసి ఈ దేశానికి వ్యతిరేకంగా మార్చగలదు. అప్పటికప్పుడు మీరు ఓటు వేసేటటువంటి ఆలోచనని కూడా, అంటే మీరు ఒకదానికి ఓటు వేయాలనుకుంటే ఇంకో దానికి ఓటు వేసేలా చేయగలదు. నిరంతరం మీ చేతిలో చరవాణి ఉంటుంది, దానికి వచ్చేటటువంటి ప్రతి సందేశము కీలకమే. కనుక దయచేసి అప్రమత్తంగా ఉండండి అని పదే పదే చెబుతూ ఉన్నాను. కొంతమంది పరిపాటిగా మాట్లాడుతూ ఉంటారు, సందర్భోచితం కాబట్టి చెబుతూ ఉన్నాను. ఏమిటి అంటే స్టూడియోస్లో కూర్చొని వీడియోలు చేయటం ద్వారా ఏమి ఉపయోగం దేశానికి అని.
ఇలాంటి స్టూడియోల్ని పెట్టి ఎన్నో రకాలైనటువంటి విషపు వార్తల్ని ప్రచారం చేస్తూ జనాల యొక్క మెదళ్లను ఖూనీ చేస్తూ ఉంటే, అది కాదు, ఇది సత్యం, ఇది మన చరిత్ర, జాగరూకులై ఉండండి, దేశానికి సుముఖులుగా ఉండండి అని చెప్పే ప్రయత్నం మనం చేస్తూ ఉంటే, నిరంతరం శ్రమిస్తూ ఇన్ఫర్మేషన్ని రకరకాల ప్లాట్ఫామ్స్ నుంచి తీసుకురావటం, ప్రజెంట్ చేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ యొక్క పనిని చాలా తక్కువగా చూసేటటువంటి వాళ్ళు నిజంగా సిగ్గుపడండి. లేదా మీకు ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్నాను, మేము చేస్తున్న పనిని యథావిధిగా ఒక 6 నెలల పాటు మీరు చేసి చూపించండి. సేమ్ ప్లాట్ఫామ్ని మీకు అప్పచెప్తాను, పక్కనే ఉంటాను నేను ఎలాంటి సహకారం చేయను. కనుక దయచేసి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆడమని చెబుతూ ఉన్నాను. ఇక మెయిన్ పాయింట్ బీబీసీ. ఈ మీడియా సంస్థ కూడా మన దేశం మీద ఎన్ని రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇది ఒక ఆరోపణ అనుకోండి, బీబీసీ పైన మనం చేస్తున్న ఆరోపణ. ఈ ఆరోపణలకు సమాధానం చెప్పాల్సింది బీబీసీ యాజమాన్యమే. ఎందుకంటే బీబీసీ తెలుగు ఉంది, రకరకాల భాషల్లో దాని యొక్క ఏర్పాట్లు ఉన్నాయి. ప్రతి చోట కూడా చేసేది ఒకటే, దేశంలో అలజడులను క్రియేట్ చేయటం, నచ్చనటువంటి వ్యక్తి ఎవరన్నా అధికారంలో ఉంటే దించేయడానికి కుట్రలు చేయటం. మీడియా పాత్ర ఏమిటి అంటే ప్రశ్నించటం, ప్రజా సమస్యల్ని లేవనెత్తటం, ప్రజల్ని సమస్య పట్ల ఎడ్యుకేట్ చేయటం, ఆ సమస్యని సాల్వ్ ఎలా చేసుకోవాలో పరిష్కారాల్ని చూపెట్టడం ప్రభుత్వాల ద్వారా. కానీ ఇక్కడ జరుగుతుంది అది కాదు, కేవలం విష ప్రచారం, కేవలం విద్వేష ప్రచారం, ఇది తప్ప ఇంకోటి లేదు. బీబీసీ తాజాగా ఒక ఆర్టికల్ని ప్రచురించింది, వీడియో కూడా చేసి ఉండొచ్చు బహుశా, మీరు చూసే ఉంటే కనుక ఆల్రెడీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు ఆ స్క్రీన్ మీద చూడొచ్చు, భారతదేశంలో జంజీలు రోడ్ల మీదకి ఎందుకు రావట్లేదు అనే ఒక ఫ్రస్ట్రేషన్ మీకు ఆ శీర్షికలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు రావట్లేదు అని ఆ రాసేవారు కానీ లేకపోతే ఆ ఎడిటర్ కానీ ఏం ఆలోచిస్తున్నారంటే, రండి రండి రండి, చంద్రముఖిలాగా, గంగ చంద్రముఖిలా మారినట్లుగా వీళ్ళు ఏంటి రావట్లేదు, అటు నేపాల్ తగలబడిపోయింది, బంగ్లాదేశ్ తగలబడిపోయింది, శ్రీలంక తగలబడిపోయింది, ఇరాక్, సిరియా అన్నీ తగలబడిపోతున్నాయి, ఒక్క భారత్ ఒక్కటే బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతుంది, తగలబడాల్సిందే, జంజీలు రోడ్ల మీదకి రండి, రోడ్ల మీద రండి అని చెప్పి ఒక విశ్లేషణ చేసిందనమాట. ఆ తర్వాత మేబీ ఈ దీనిపైన అంటే ఈ స్క్రీన్ షాట్ బాగా వైరల్ అయ్యి ఏంటి ఈ శీర్షిక ఇలా పెట్టారు, ఈ టైటిల్లే చాలా నెగిటివ్గా ఉంది అని చెప్పేసరికి మేబీ మార్చారేమో. మార్చిన తర్వాత ఈ విధంగా ఉంది, భారతీయ జన్జడ్ల ఆలోచనలు ఎలా ఉన్నాయి, భారతీయ జన్జడ్ ఆలోచనలు ఎలా ఉన్నాయని శీర్షిక మార్చడం జరిగింది. అందులో భాగంగా ఏమేమి ఎనాలిసిస్ చేశారు అనేది నేను చదువుతూ ఎక్కడ ఆ విషయాన్ని జనాల మెదళ్లలో చూపించడానికి ప్రయత్నం చేసింది ఈ బీబీసీ అనేది నా ఒపీనియన్ని చెప్తాను. భారతదేశంలో జన్జడ్ తరం చాలా పెద్దది. దేశంలో 25 ఏళ్ల లోపు యువత 37 కోట్ల మందికి పైగా ఉన్నారు. అంటే దేశ జనాభాలో దాదాపుగా పావువంతు. నిరంతరం ఇంటర్నెట్తో అనుసంధానమైనటువంటి తరం ఇది. మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటుంది అంటూ భారతదేశంలో ఎక్కువ యువత ఉన్నారు, మొబైల్స్కి బాగా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ ప్రతి దాంట్లో ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టినా కూడా మనం కానీ అని పెట్టుకోవాలి. రాజకీయ అవినీతి, అసమానతలు వంటి విషయాలపై స్మార్ట్ ఫోన్లు, సామాజిక మాధ్యమాలు యువతను నిరంతరం అప్రమత్తంగా ఉంచుతాయి. కానీ ఇక్కడ వచ్చింది కానీ వీధుల్లోకి వచ్చి తమ అభిప్రాయాలను వ్యక్తం చేయాలంటే అట వారిలో భయము, అనుమానాలు వేళ్ళూనుకొని ఉన్నాయంట. మనలో భయము, అనుమానాలు ఉంటే బ్రిటిషోడిని పరిగెత్తించి పరిగెత్తించి కొడతామా? నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి వారి స్ఫూర్తితో ముందుకు సాగుతున్న మనలో భయం ఎందుకు ఉంటుంది? అనుమానం ఎందుకు ఉంటుంది? నిజమున్న చోట నిలబడతాం. నువ్వు చేసే ఫేక్ నెరేషన్స్కి టెంప్ట్ అయిపోయి రోడ్ల మీదకి ఎందుకు వచ్చేయాలి జనాలు? కానీ ఇక్కడ చెప్తున్నారనమాట, మనలో భయం ఉంది అంటే రెచ్చగొట్టడం అనమాట. ఈ పదాలతో రెచ్చగొట్టడం. ఇతర ఆసియా, ఆఫ్రికా దేశాల్లో ఈ జంజడ్ యువత 1997 నుంచి 2012 మధ్య పుట్టిన వారిని జంజడ్ యువత అంటారు. ఇటీవల కాలంలో మౌనంగా లేదు. ఇతర ఆసియా, ఆఫ్రికా దేశాల్లో వివిధ సమస్యలపై తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేస్తుంది. భారత్లో కూడా బహిరంగంగానే వ్యక్తం చేస్తూ ఉన్నారు తమ సమస్యల పట్ల. కిందటి నెల నేపాల్లో యువ నిరసనకారులు కేవలం 48 గంటల్లోనే ప్రభుత్వాన్ని గద్దెదించారు. అది గొప్పగా చెప్తోంది బీబీసీ. 48 గంటల్లో ఆ యొక్క నిరసనల తీరును విచక్షణ ఉన్నటువంటి ఏ యువకుడైనా యాక్సెప్ట్ చేస్తాడా? తమ పార్లమెంట్ని తామే తగలెట్టుకోవడం నిరసన? తమ పాలకుల్ని సజీవంగా దహనం చేసేయటం నిరసన? తమకు సంబంధించిన చారిత్రక కట్టడాల్ని ధ్వంసం చేయడం నిరసన? కానే కాదు కదా. నిరసన అంటే ఏంటి? అలాంటి నిరసనలు భారత్లో ఎందుకు జరగడం లేదు? కోట్లాది మంది యువకులు ఉన్నటువంటి భారత్లో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అని ఫ్రస్ట్రేట్ అవుతున్నటువంటి బీబీసీకి నేను అడుగుతూ ఉన్నా, మీరు సమాధానం చెప్పండి. మడగాస్కర్లో యువత చేసిన ఉద్యమం ఆ దేశ నాయకుడిని దించేసింది. ఇండోనేషియాలో ఉద్యోగాలు లభించకపోవటం, పెరుగుతున్న జీవన వ్యయం ఇత్యాది కారణాల వల్ల యువత ఉద్యమానికి దిగి ప్రభుత్వం నుంచి కొన్ని మినహాయింపులు పొందగలిగింది. కిందటేడాది బంగ్లాదేశ్లో ఉద్యోగ కోట అవినీతిపై యువత ఆగ్రహం అక్కడి ప్రభుత్వాన్నే మార్చేసింది అని ఈ ఉదాహరణలన్నీ చెప్పడం జరిగింది. మరి శ్రీలంక గురించి చెప్పితివో లేదో నాకు తెలియదు, మొత్తం పెద్ద ఆర్టికల్ కదా. ఇంటెన్షన్ ఏంటి అనేది చూడండి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చిన్న చిన్న దేశాల్లో, బిలిబిత్రి దేశాల్లో జరిగినటువంటి భయానకమైన హింస భారత్లో కూడా జరగాలి. అక్కడ హింస జరిగితే దాన్ని నిరసన అని నామకరణం చేసి ఆ నిరసనను మీరు చేయండి అంటే వీళ్ళైతే స్టూడియోల్లో ఉండి టుక్కు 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 కొట్టుకుంటారు న్యూస్లు, లేదంటే వీళ్ళు అనుకున్నది జరగకపోతే కొట్టుకుంటారు తల. అలా వీరు హింసని నిరసన అని నామకరణం చేసి భారత్ని బదనాం చేయాలి, భారత్ని అన్రెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారనేది నా ఓపెన్ స్టేట్మెంట్. ఓపెన్ స్టేట్మెంట్. భారతదేశంలో కూడా కొంత అసంతృప్తి జ్వాలలు చెలరేగాయి. సెప్టెంబర్లో వివాదాస్పద హిమాలయ ప్రాంతమైన లదాఖ్ కూడా రాష్ట్ర హోదా కోరుతున్న ఆందోళనకారులకు పోలీసులకు మధ్య హింసాత్మక ఘర్షణను చవిచూసింది. ఒక చిన్నపాటి ట్రయల్ వేశారు లదాఖ్లో, వర్కౌట్ అవ్వలా.
వాంగ్చుక్ రియల్ క్యారెక్టర్ బయటపడింది. అతని వెనక ఎన్ని విదేశీ ఎన్జిఓలు ఉన్నాయి, వాళ్ళు ఎందుకు ఫండింగ్ చేశారు, వీటన్నిటికీ ఇప్పుడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే. He's under interrogation now. కాబట్టి అక్కడ జరిగింది చిన్నపాటి మినీ జంజీ అని జరిగిందని చెప్తున్నారు. కానీ అది కాంగ్రెస్ నాయకులు కొంతమంది కూడబలుక్కొని చేసినటువంటి కార్యక్రమం. దాన్ని ప్రభుత్వం చాలా సామరస్యపూర్వకంగా సాల్వ్ చేసింది, దాన్ని కంట్రోల్ చేసింది. సో అక్కడ జరిగింది అని దాన్ని ప్రస్తావిస్తూ భారతదేశంలో అసలు వీళ్ళ యొక్క అజెండాలు ఏవి వర్కౌట్ అవ్వనట్లుగా బాధపడుతోంది బీబీసీ. ఏంటి అంటే ఒక విపరీతమైన స్థాయిలో ఇక్కడ హింస జరగలేదు, కానీ రైతుల పేరిట ఉద్యమంలో జరిగింది, సిఏఏ, ఎన్ఆర్సి, మనం చూసాం కదా షాహీన్ బాగ్ అల్లర్లు, వాటిల్లో జరిగింది. ఎన్ని రకాలైనటువంటి అల్లర్లు జరగలేదు. గత 10-12 ఏళ్లలో ఎన్నో రకాల హింసా కార్యక్రమాలు నిరసన పేరిట జరిగాయి మన భారతదేశంలో కూడా. ప్రతి చోట కూడా ఏదో ఒక విద్వేషపూరితమైనటువంటి యాంగిల్ని తీసుకురావడంలో ఈ మీడియా సఫలీకృతమైంది. కానీ జనం మెల్లమెల్లగా ఎడ్యుకేట్ అయ్యారు. స్టార్టింగ్లో అది కూడా నమ్మారు జనం ఆ నెరేషన్ని. కానీ ఇప్పుడిప్పుడే నిజం తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒకవైపు అభివృద్ధిని చూస్తున్నారు జనాలు. ఇప్పుడు అది మింగుడు పడక ఈ విధమైన టైటిల్స్తో, కథనాలతో రెచ్చగొట్టడమే కాకుండా ఒపీనియన్స్ని, అంటే వివిధ వ్యక్తులు ఎలా అనుకుంటున్నారు, ఎందుకు జనాలు రోడ్ల మీదకు రావట్లేదు అనే విషయాన్ని బీబీసీ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో ముందు ముందు తెలుసుకుందాం. ఒకచోట ఏమంటుంది అంటే బీబీసీ, ఆన్లైన్ ప్రపంచంలో మాత్రం చర్చలు విపరీతంగా చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కొంతమంది భారతీయ యువత ఇలాంటి ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తుండగా మరికొందరు నేపాల్లో జరిగిన హింసను చూపుతూ నాయకులు లేకుండా జరిగే తిరుగుబాట్లను ప్రోత్సహించకూడదని హెచ్చరిస్తున్నారు. బూమ్ లైవ్ అనే నిజ నిర్ధారణ సంస్థ జంజెడ్ వర్గంలోనే ఈ అంశంపై తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. ఒక వర్గం ఈ నిరసనలను న్యాయమైనవి, సముచితమైనవిగా చూస్తూ ఉంటే మరొక వర్గం విదేశీ ప్రభావంగా భావిస్తూ ఆన్లైన్ యుద్ధం చేస్తున్నారు తప్ప రోడ్ల మీదకు రావట్లేదు. అది ఒక పాయింట్. ఇక ఆ తర్వాత మీరు ఈ ఆర్టికల్ని చదవండి. ఇలాంటి ఆర్టికల్స్ చదివి లోగుట్టుని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇతరుల అభిప్రాయాల్ని జర్నలిస్ట్ విపుల్ కుమార్ అన్నాడంట, మమ్మల్ని ఏకం చేసే ఏ ఒక్క శక్తి నాకు కనిపించడం లేదు అని చెప్పేసి ఒక అసంతృప్తి. ఇదంతా అంటే మొత్తం బీబీసీ వెళ్ళగక్కితే సరిపోదుగా, ఇతరుల పేరుతో ఎవరో ఒపీనియన్స్ అన్న పేరుతో చెప్పేస్తే ఇంకాస్త ఆర్టికల్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాంటివి తయారు చేయడంలో వీళ్ళు నిష్ణాతులు. ఇటువంటి సేమ్ ఆర్టికల్సే మనకి ఇక్కడ కొంతమంది గాంజా ప్లాంట్స్ వారానికి ఒకటో రెండో వదులుతూ ఉంటారు గాంజా ప్లాంట్స్. ఇక వయస్సు ఒకటే తేడా కాదు, భారతదేశం యువత ప్రాంతము, భాష, కుల గుర్తింపులతో బలంగా ముడిపడి ఉన్నారు. ఇవి చాలాసార్లు వారిని పరస్పర విరోధులుగా నిలుపుతాయి. ఎందుకు కులపరమైనటువంటి నిరసనలు కూడా భారతదేశంలో ఘనంగా చేశారు. మహారాష్ట్రలో జరిగింది, హర్యానాలో జరిగింది. ఎప్పుడు పడితే అప్పుడు కుల కుంపటి పెట్టి రచ్చ చేయడానికి చూస్తూ ఉన్నారు. తెలంగాణలో బీసీ ఉద్యమం అంటూ స్టార్ట్ చేశారు. ఇలా రకరకాలుగా వర్గపోరులను ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు పెడుతూనే ఉన్నారు. కానీ భారతదేశంలో ఉన్న వైవిధ్యం ఏదైతే ఉందో అది గొప్పది. కనుక ఓవరాల్గా భారత్ని దెబ్బతీయాలి అంటే కుదరట్లేదు. అది వీళ్ళ ఏడుపు అనమాట. ఇలా ఈ ఎక్స్ప్లెనేషన్లో మొత్తంగా ఏం చెప్తుంది అంటే బీబీసీ, ఉద్యోగాల్లోనో లేకపోతే పనుల్లోనో మునిగిపోయి ఉన్నారు, మీరు రోడ్ల మీదకు రావట్లేదు, హింస చేయట్లేదు, అదే వీళ్ళ భాషలో చెప్పాలంటే నిరసనలు చేయట్లేదు, దుర్మార్గం జరిగిపోతుంది భారతదేశంలో మోదీ వీళ్ళందరి వల్ల అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఎక్కిస్తూ ఉంది బీబీసీ. అంతేకాకుండా ఒక చోట ఏమంటుందంటే ఈ కథనంలో, ఒకవేళ ఎవరన్నా నిరసనలు చేయడానికి ప్రయత్నించినా వాళ్ళని జాతి వ్యతిరేక, దేశ వ్యతిరేక శక్తులుగా మార్కు వేస్తారేమో అని చెప్పేసి భయపడుతున్నారు అని. ఇప్పుడు గ్రెటా థన్బర్గ్ టూల్ కిట్ ఏదైతే రిలీజ్ చేస్తుందో అది మాట్లాడారనుకోండి, ఆటోమేటిక్గా జాతి వ్యతిరేక, దేశ వ్యతిరేకలే అవుతారు. లేదా సోరోస్ లింకులు ఉన్నటువంటి మీడియా హౌసెస్ ప్రజెంట్ చేసినటువంటి ఆ కథనాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఎడిటింగ్ స్కిల్స్తో వీడియోస్ చేశారనుకోండి, దేశ వ్యతిరేక శక్తులే అవుతారు. పాకిస్తాన్ భాష మాట్లాడారనుకోండి, దేశ వ్యతిరేక శక్తులే అవుతారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఎలౌడ్ ఏ దేశంలోనైనా, దాన్ని ఆపేయట్లేదుగా, దాన్ని అణచివేయట్లేదుగా. చైనా లాంటి దేశాల్లో ఏం జరుగుతుందో, అక్కడ ప్రజాస్వామ్యం ఏ స్థాయిలో ఉందో ఇక్కడున్నటువంటి లిబరాండ్లు ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తే బాగుంటుంది. అక్కడ టెక్నాలజీ, అక్కడ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి అధునాతన సౌకర్యాలు వాటి గురించి బాగానే చెప్తారు, కానీ మనుషుల హృదయాల్లో ఏముంది ఎవరు చెప్పరు. వాళ్ళు ఎంత పీడించబడుతూ ఉన్నారు, అణచివేయబడుతూ ఉన్నారు, వాళ్ళ యొక్క ఆనందానికి సంబంధించిన స్కేల్ ఎంత ఉంది, ఎంతకు రీచ్ అయినారు వాళ్ళు, ఇవే మాట్లాడరు. భారతదేశంలో స్వేచ్ఛ ఉంది, సౌభ్రాతృత్వం ఉంది, అనేక మతాలు, కులాలు, జాతులు, వర్గాలు ఉన్నాయి. ఇవి కలిసి ఇలా సుఖంగా ఉండి అటుపక్క ఎకనామికల్గా కూడా ప్రపంచ దేశాలతో పోటీపడి పై పైకి ఎగబాకడం ఎవరికి నచ్చట్లా? డీప్ స్టేట్కి నచ్చట్లా, జార్జ్ సోరోస్కి నచ్చట్లా, అమెరికాకి నచ్చట్లా. చైనా, పాకిస్తాను, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బిలిబిత్రి దేశాలు, పాకిస్తాన్ కూడా బిలిబిత్రి దేశమే, దాని వెనక అమెరికా లేకపోతే అదంతా దాని బతుకెంత. పాకిస్తాన్ దేశానికి సంబంధించిన అణుబాంబులన్నీ అమెరికాకి ఎప్పుడో హ్యాండ్ ఓవర్ చేసేసాడంట అప్పటి పాక్ నాయకుడు ఎవడో. కనుక ఇలాంటి చిన్న చిన్న దేశాలతో కంపారిజన్ అవసరం లేదు. కానీ మనం ఇప్పుడు పోటీ పడుతున్న స్థాయి వేరు, మన లెక్క వేరు. మరొక సందర్భోచిత వాక్యం ఏంటంటే, ఈ మధ్య కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అంటూ ఉన్నారు, ఎంతసేపు పాకిస్తాన్ గురించి, ఎంతసేపు ఆ బంగ్లాదేశ్ గురించి మాట్లాడతారేంటి, మనం ఆ జపాన్తోనో జర్మనీతోనో ఎందుకు పోల్చుకోమని అంటారు. వెరీ గుడ్, బాగానే మాట్లాడారు, ఎల్కేజీలో పడేయచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్ గురించి ఇంతకుముందు మాట్లాడేది ఇప్పుడు మాట్లాడేది తేడా తెలుసుకోవాలి. ఇంతకుముందు ఏంటి, పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చారు, మనల్ని చంపారు, వెళ్ళారు, ఇవి మాట్లాడుకునేవాళ్ళం. అక్కడ బాంబు పేలింది, ఇక్కడ బాంబు పేలింది, దాని వెనక పాకిస్తాన్ ఉందని ఇది మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, పాకిస్తాన్కి చావు దెబ్బ కొట్టిన భారత్, పాకిస్తాన్ క్రికెట్ టీంతో ఆడాలా వద్దా, అది బ్రతిమలాడుకుంటా ఉంటే మనం జాలి చూపించి ఒక మ్యాచ్ ఆడడం, ఇలా చెప్పుకుంటా ఉన్నాం. అప్పర్ హ్యాండ్గా భారత్ ఉంది, ఇలా మాట్లాడుకుంటున్నాం. నెరేషన్ మారింది కదా. అంతేకాదు, భారత్ అమెరికాతో ఫైట్ చేస్తోంది. టారిఫ్ వార్ ఎప్పుడైనా విన్నారా? అమెరికా ఏది చెప్తే అది చేయడమే చూసాం మనం గతంలో మన భారత్. ఇప్పుడు ఏం చేసినా చాలా సంయమనముగా, ఎంత పెద్ద యుద్ధం అవతల వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నా దాన్ని ఛేదించి దౌత్యపరంగానే జయించడానికి ప్రయత్నిస్తున్నటువంటి నేటి భారత్ ఎంతో సమృద్ధిగా ఉంది, బలంగా ఉంది. దీన్ని ఇదే విధంగా ముందుకు తీసుకువెళ్ళి స్థిరంగా ఉంచగలిగితే భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. మనం కూడా ఇంకొకరు మన దేశంతో కంపేర్ చేసుకునే స్థాయికి, భారత్లో అది చాలా గొప్పగా ఉంది, టెక్నాలజీ గొప్పగా ఉందనే స్థాయికి వెళ్ళగలుగుతాం. లేదు అంటే ఇంతవరకు కట్టుకున్నటువంటి గూడు ఒక్కసారిగా కూలిపోతుంది. నిర్మాణం చేయడం చాలా కష్టం, కూలద్రోయడం సెకండ్ల పని. కనుక ఆలోచించాల్సింది యువతనే. ఇటువంటి నెరేషన్స్ చేసేటటువంటి ఈ గ్యాంగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి పట్ల అప్రమత్తంగా ఉండండి, భారత్ పట్ల బాధ్యతగా ఉండండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.